ఇప్పుడు నేను పాడబోయే పాట దాగుడు మూతల సినిమా నుంచి psusheela గారు పాడిన యెంకోచ్చిండోయ్ Mama ఎదురొచ్చిందోయ్, బి సరోజ గారి మీద పిక్చరైజ్ చేసిన పాట. యెంకోచ్చిండోయ్ Mama ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్. యెంకోచ్చిండోయ్ Mama ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్. గళ్ళకోక నువ్విస్తే కట్టుకున్నదోయ్, నువ్వు కళ్ళతోను కవ్విస్తే నవ్వుకున్నదోయ్. నవ్వులన్నీ నాగమల్లి పువ్వులన్నదోయ్, ఈ నచ్చినోడికే మనసు ఇచ్చుకున్నదోయ్. మామా యెంకోచ్చిండోయ్ మామా ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్. మామ కూతురనుకుంటూ మనసు పడితివోయ్, నువ్వు మనసు పడ్డ ఏసమే తాను కట్టెనోయ్. దోసిలితో వలపు నువ్వు దోచుకుంటివోయ్, నీ ఆశకాలు నమ్ముకుని ఆశపడ్డదోయ్. మామోయ్ యెంకోచ్చిండోయ్ మామా ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్. తగవులాడినా చాలు తనివి తీరునోయ్, నీ వగల మారి మాటలన్నీ నగల వంటివోయ్. తాళిబొట్టు మాత్రమే తక్కువన్నదోయ్, నీ తల్లో నాలుక మల్లె తాను మెలుగునోయ్. మామా యెంకోచ్చిండోయ్ మామా ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్. మామా యెంకోచ్చిండోయ్ మామా ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్.